సురక్ష ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై నిర్మాణం జరిగినటువంటి సినిమా శౌర్య నిన్న ఫైనల్ ఎగ్జామ్స్ రాసి రిజల్ట్ గురకై ప్రేక్షకుల ముందు తీసుకురావడం జరిగింది మీ అందరికీ తెలుసు మరి దాదాపుగా రెండు రాష్ట్రాలే కాకుండా మిగతా కర్ణాటక తమిళనాడు మరియు నార్త్ ఇండియా ఓవర్సీస్లలో రిలీజ్ చేయడం జరిగింది మంచి రెస్పాన్స్ రావడంతో పాటు నిన్న నేను తిరుపతి వెళ్ళడం జరిగింది తిరుపతి వెళ్తే అక్కడ ఒకటే విజిల్స్ హౌస్ఫుల్తో హౌస్ఫుల్ కలెక్షన్లో మంచి ఒక ఎనిమిది వందల యాభై థియేటర్లు ఉన్న సీటింగ్ ఉన్నటువంటి కాంప్లెక్స్లో చూస్తే కూడా మంచి హౌస్ఫుల్తో వెళ్తుంది అదేవిధంగా మిగతా అన్నీ కూడా ఎగ్జామ్స్ ఉన్నప్పటికీ కూడా కొన్ని ప్లేస్లలో కొంచెం కలెక్షన్స్ అటు ఇటు ఉన్నప్పటికీ బట్ ఫైనల్లీ ఒక మంచి రెస్పాన్స్తో ఆడియన్స్ ఆదరించడం జరుగుతుంది నిజంగా ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా ఈ యొక్క సురక్ష బ్యానర్ తరఫున వారందరికీ కూడా ఈ సినిమాను ఆదరించి అభిమానించినటువంటి ఫైనల్లీ జడ్జిమెంట్ సినిమా ఇండస్ట్రీలో ఇప్పటివరకు జడ్జిమెంట్ చేసే నాదుడు ఎవరూ లేరు ఎందుకంటే ఫైనల్ జడ్జెస్ ఎవరైతే సొంతంగా తన కష్టార్జితాన్ని వంద రూపాయలు ఖర్చు పెట్టి సినిమా థియేటర్కి వస్తాడో ఆ యొక్క ఆడియోనే ఫైనల్ జడ్జిమెంట్ కాబట్టి ఆ యొక్క ఈ సినిమాకు జడ్జిమెంట్ ఇచ్చి ఇచ్చి ఇయ్యడానికి విచ్చేస్తున్నటువంటి ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా వారందరికీ ఆ యొక్క బ్యానర్ తరపున పాదాభివందనాలు చేస్తూ మరి ముఖ్యంగా ఈ రోజుల్లో కొత్త కాన్సెప్ట్తో వస్తున్నటువంటి సినిమాలను ఆదరిస్తున్నందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియస్తూ మరి యొక్క సినిమాలో సహకరించినటువంటి సినిమాకు మొట్టమొదటిగా ఫస్ట్ స్టార్టింగ్ ఎంకరేజ్మెంట్ అంటే అన్నయ్య ప్రకాష్ రాజు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కథ డైరెక్టర్ గారు చెప్పగానే హీరో గారితో హీరోయిన్ గారితో మాట్లాడిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఎక్కడికి వెళ్ళాలనే ఉద్దేశంతో మరి కొంచెం అంటే బడ్జెట్ కనుగుణంగా పాజిబిలిటీ కానటువంటి విషయంలో ఒక విషయం అయితే ఈరోజు మీడియా సాక్షిగా చెప్పాల్సిన అవసరం ఉంది ఉండాలి మీరు అండ్ ముఖ్యంగా ఈ సినిమాకి దర్శత్ గారికి థ్యాంక్ యూ చెప్పాలి ఫర్ గివింగ్ మీ సచ్ఎ నైస్ ఫిలమ్ అంటే సినిమాలు ఎన్నో చేస్తాం కానీ అప్పుడప్పుడే ఇలాంటి ఒక డిఫరెంట్ సినిమా ఒక క్యారెక్టర్ ఒక మంచి క్యారెక్టర్ ఉన్న సినిమాలు దొరుకుతూ ఉంటాయి సో నాకు ఐ థింక్ దిస్ ద ఫస్ట్ టైం ఆఫ్టర్ లాంగ్ ఇలాంటి ఒక క్యారెక్టర్ చేయడం అండ్ ప్రతి ఒక్కరు దాన్ని బాగా రిసీవ్ చేసుకున్నారు అండ్ రియలీ హ్యాపీ అండ్ మెయిన్గా మా ప్రకాష్ రాజ్ అంకుల్ సో మా ఇద్దరికి చిన్న నాకు చిన్నప్పటి నుంచి అంకుల్ బాగా తెలుసు అండ్ వీల్ లైక్ హీఈ్ మై ఫేవరెట్ అంకుల్ అనమాట అండ్ ఫస్ట్ టైం మేము ఈ సినిమాకే అటాక్ చేసాం అండ్ ఐ హ్యాక్ ద బెస్ట్ మూమెంట్ ఆఫ్ మై లైఫ్ యాక్టింగ్ విత్ అండ్ మామూలుగా ఎప్పుడైనా నార్మల్గా ఎప్పుడూ అంకుల్తో చెప్తుంటాను మామూలుగా చాలామంది చేశారు అంకుల్ నాకు అంత ఫీలింగ్ రాలేదు నా నాన్నగారి తర్వాత మా నాన్నగారితో యాక్టింగ్ చేసినప్పుడు అది ఒక అది చేసానప్పుడు దాని తర్వాత నాకు నిజంగా అలాంటి ఒక ఫీలింగు ఒక ఇది ఒక ఆర్టిస్ట్ అలా అడ్మైర్ చేసుకుని చూడడానికి మీతోనే చూశాను అంకుల్ని అని చెప్పాను ఫస్ట్లీ థ్యాంక్స్ థ్యాంక్స్ ఫర్ మేకింగ్ ఒక థ్రిల్లింగ్ లవ్ స్టోరీ ఇన్ఫ్యాక్ట్ ట్విట్టర్ అండ్ ఫేస్బుక్ చూస్తున్నప్పుడు ఫ్యాన్స్ మాత్రమే కాదు బట్ చాలామంది దే దే సా ద ఫిల్మ్ అండ్ చాలా బాగుంది ఈ సీన్ బాగుంది ఇది చాలా బాగుంది అండ్ చాలామంది ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు అండ్ ఐ థింక్ దట్స్ ద బెస్ట్ పార్ట్ ఆఫ్ ద హోల్ థింగ్ ఐ లైక్ టు థ్యాంక్ దశరథ్ గారు ఫర్ యాచులీ యునో గివింగ్ మీ దట్ కాన్ఫిడెన్స్ టు ప్లే నేత్ర అండ్ అండ్ శివకుమార్ గారు ఫార్ ఫర్ బీయింగ్ ద ప్రొడ్యూసర్ దట్ యూ ఆల్ వాంటెడ్ టు బీ హిజ్ అమేజింగ్ పర్సన్ గేవ్ ఎవ్రీ వన్ ఎవ్రీథింగ్ ది నీడెడ్ అందరికీ అండి ఐమ్ రియలీ గ్లాడ్ అండ్ నటు నాకు ప్రకాష్ రాజ్ గారికి సీన్స్ లేదు కానీ దన్ సీన్ ఐ రియలీ లవ్ ఇన్ దట్ ఫిల్మ్ ద రియలైజేషన్ సీన్ బ్యాక్గ్రౌండ్స్కో యాక్టింగ్ అన్నీ అన్నీ ఒకటి వచ్చింది ది ఆల్ గేమ్ టు గెదర్ అనమాట వేద డిడ్ అ రియలీ గుడ్ జాబ్ విత్ ద సాంగ్స్ అండ్ ది ఆర్ ఆర్ సో ఆల్ ఐ కెన్ సేస్ థ్యాంక్ యూ అండి శౌర్య టీం అందరికీ చాలా థ్యాంక్స్ అండ్ ఇట్ వాజ్ వర్కింగ్ విత్ థ్యాంక్ యూ అందరికీ నమస్కారం నిన్ననే ముందు సినిమా చూసి చాలా బాగుందని అభినయం గురించి అందరికీ నా ఉచకే కృతజ్ఞతలు మిస్టర్ పర్ఫెక్ట్ తర్వాత నేను ఇన్ని కాల్స్ మళ్ళా పొందింది ఈ సినిమాకి కంటిన్యూస్గా అంటే పెద్దగా నాకు ఫేస్బుక్ ట్విట్టర్లో అటు అకౌంట్ ఉంది కానీ నేను వెళ్ళాను అసలు ఎన్నంటే నోటిఫికేషన్స్ వీళ్ళు అన్నీ చూస్తే చాలా బాగుంది చాలా బాగుంది చాలా బాగుంది చాలా బాగుంటానండి సార్ ఫోన్స్ కానీ సో దట్ ఇట్ సెల్ఫ్ సెట్ దట్ ఇట్ సెల్ఫ్ గుడ్ హిట్ అండ్ థ్యాంక్ యూ ఎవ్రీ వన్ ఫర్ ఇట్ ఇది ఒక మంచి కాన్సెప్ట్ బేస్డ్ ఫిల్మ్ తప్పకుండా చూడండి థ్యాంక్ యూ ఏం చెప్పాలి నేను షూటింగ్ పిక్నిక్ లా జరిగింది అందరూ ఫ్రెండ్స్ ఎవరు అలా చెప్పను శౌర్య ఇది చాలా కాన్షియస్గా నేను ఎన్నుకున్న కథ నాకు దశరథ్కి చాలా పెద్ద ఒక జర్నీ ఉండింది మిస్టర్ పర్ఫెక్ట్ కానీ అండ్ ఇప్పుడు దాకా దశరథ్ తీసిన సినిమాలు వేరు బట్ ఈ కథ చెప్పినప్పుడు ఐ వాజ్ రియలీ సర్ప్రైజ్ బికాజ్ ఈ జానర్ని ఆయన ఎప్పుడూ అప్రోచ్ అవ్వలేదు అండ్ దశరథ్ నాకు ఓన్లీ ఒక డైరెక్టర్ యాక్టర్ రిలేషన్షిప్ కాకుండా ఒక వరల్డ్ సినిమా కానీ మంచి సినిమాలు కానీ ఏదైనా నచ్చిన కథలు కానీ లేదంటే విషయాలను కానీ అప్పుడప్పుడు పంచుకుంటుంటాం బట్ దశరథ్ ఆఫ్టర్ మిస్టర్ పర్ఫెక్ట్ ఇలాంటి ఒక కథ తీసుకుని ప్రొడ్యూసర్తో వచ్చాడు ఐ డిడ్ నాట్ నో శివాదేన్ అప్పుడు బట్ ఆయన స్ట్రేట్ అండ్ హానెస్ట్ స్ట్రేట్ ఫార్వర్డ్నెస్ నాకు నచ్చింది చూడండి నేను ఒక ఇలాంటి కథ అనుకున్నాను మనోజ్ అండ్ రిజినా ఉన్నారు నేను ఒక బడ్జెట్లో సినిమా తీస్తున్నాను యువర్ ఆర్ కాస్ట్లీ యాక్టర్ ఆ రోజు ఆయనకు మాట చెప్పాను ఎందుకంటే ఇప్పుడు సినిమా వల్ల ఎదుగుతాం మనం సినిమా వల్ల ఈ స్థాయికి వస్తాం బట్ ఎక్కడో ఒక చోటు ఇలాంటి చిన్న సినిమాలని ఇలాంటి ఒక వినూతనమైన ఒక ప్రయోగాలని అండ్ ఎక్స్పెరిమెంట్ని అథవా కొత్తగా ఒకరు ఆలోచన చూస్తున్నప్పుడు మనలాంటి ఎదిగిన నటులు కూడా కొంచెం దిగివచ్చి అలాంటి సినిమాలు చేయడం ఎంతో ముఖ్యం ఈరోజు వచ్చిన అన్ని రివ్యూస్ చూస్తుంటే ప్రకాష్ రాజు గారు వెరీ డిఫి డిఫరెంట్ రోల్ ఆయన చూడగలిగాం ఆయన అండర్ప్లే చూడగలిగాం అండ్ పోలీస్ ఆఫీసర్ని ఆయన చేసిన తిరుగు బాగుందంటే బికాస్ ద రోల్ వాజ్ లైక్ దట్